అందరికీ నమస్కారం. నాతో పాటు శాసనసభ్యులు జిఎంఆర్ గారు, శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు, మా డిసిసి అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ నవాబ్ ఆలం ఖాన్ గారు, మరొక వైస్ ప్రెసిడెంట్ నీలిమ గారు, మా మీడియా ఇన్ఛార్జ్ సామ రామ్మోహన్ గారు, శాసనసభ్యులు జుక్కల్ శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారు, సంధ్యారెడ్డి గారు, లింగం గారు. ఇలా కేటీఆర్ గారు తన స్థాయిని మించి మాట్లాడుతూ ఉన్నాడు. రాహుల్ గాంధీ గారి గురించి రాహుల్ గాంధీ గారు స్పందించాలని ఎమ్మెల్యే తీరుని మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు, మీ స్థాయి ఏంది, మీ కుటుంబ స్థాయి ఏంది, మీరు తెలంగాణ సంపదను దోచుకున్న తీరేంది, మీరెక్కడ దేశం కోసం సర్వ సంపదన త్యాగం చేసిన గాంధీ కుటుంబం ఎక్కడ, దేశం బాగుండాలనే ప్రధానమంత్రి పదవిని 2004లో సోనియా గాంధీ గారు, 2009లో రాహుల్ గాంధీ గారు త్యాగం చేసినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి గాంధీ కుటుంబం మీద నువ్వు ఏ అర్హతతో మాట్లాడుతా ఉన్నావు? నీ స్థాయి మరిచి సంయమనం కోల్పోయి పిచ్చోళ్ళగా మాట్లాడుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే సిబిఐ విచారణ నుంచి, కాళేశ్వరం ప్రాజెక్టు సిబిఐ విచారణ నుంచి తప్పుకోవాలి, దాని నుంచి తను రక్షించుకోవాలనేటువంటి ఒక నెపంతో ఇలా మోడీ కాళ్ళు మొక్కి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్న భాగంగానే ఇవాళ ఎన్డీఏ ఒకవైపు, ఇండియా బ్లాక్ ఒకవైపు ఉపాధ్యక్ష పదవి ఎన్నికల్లో పోటీ చేస్తే నికార్సైన తెలంగాణ వాది, జడ్జి అని కూడా చూడకుండా తెలంగాణ కోసం పాటుపడినట్టు సుదర్శన్ రెడ్డి గారిని ఇండియా బ్లాక్ అభ్యర్థిగా పెడితే సిగ్గు లజ్జ లేకుండా మోడీ కాళ్ళకి మొడుగులొత్తుతూ నువ్వు ఆ ఎన్నికలకి దూరం ఉన్నావంటే నీ బీజేపీతో నీ లోపాయి కారికి ఒప్పందం ఎంత మేరదో అర్థమవుతా ఉంది. ఇలా దేశం అటు మోడీ ఇటు రాహుల్ గాంధీ విడిపోయింది. మోడీ మీద ప్రేమ ఉన్న వాళ్ళు ప్రేమ ఉన్నట్టు, రాహుల్ గాంధీ గారి మీద ప్రేమ ఉన్నట్టు ప్రేమ లేనట్టు ఇరువైపులు ఉన్నప్పుడు మోడీని ప్రేమించే వాళ్ళు కనీసం రాహుల్ గాంధీ వ్యతిరేకించట్లేదు, ఎందుకంటే ఈ ఇష్యూ అటువంటిది కాబట్టి. కానీ మోడీ యొక్క మెప్పుదనం పొందేందుకు మోడీతో కాళ్ళబేరం కుదుర్చుకున్న నీవు ఇలా రాహుల్ గాంధీ గారిని విమర్శించి మోడీ దృష్టిలో పడేందుకు నీ తపన ప్రజలకు అర్థమవుతా ఉంది.
మోడీ మోక్షం కొరకు రాహుల్ గాంధీనే విమర్శించే స్థాయికి ఎదిగినాని తనకు తాను అనుకుంటా ఉన్నాడు. నీ స్థాయి అంతది కాదు, స్థాయి మరచి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయకుండా ముఖం చాటే వస్తావంటేనే నీ మోడీతో కాళ్ళ బేరం కుదిరిందని మాకు అర్థమవుతా ఉంది. కవిత గారు మీ ఎమ్మెల్సీ ఇదివరకే చెప్పినారు, కేటీఆర్ గారు హరీష్ రావు గారు పార్టీని బీజేపీతో విలీనం చేస్తామని, చేయడానికి సిద్ధంగా ఉన్నామని తనకు జైలుకు వచ్చి చెప్పినారని. దాంతోపాటు హరీష్ రావు, సంతోష్ రావు రాష్ట్ర సంపదను లూట్ చేసుకున్నారని, వారి కుటుంబాలు బంగారు మయమయ్యని వాటికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదా నీకు? రాహుల్ గాంధీ గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ వీటికి కవిత లేవనెత్తిన అంశాలకి జవాబు చెప్పాల్సిన అవసరం నీకుందా లేదా? కవిత చెప్పిన గారి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే మానసికంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైంది. భౌతికంగా కావాల్సిన అవసరం ఉంది తప్ప మానసికంగా విలీనం అయిపోయింది. ఇది కవిత స్పష్టత ఇచ్చేసింది. సో మీరు మానసికంగా విలీనమైనారు కాబట్టి రాహుల్ గాంధీ గారిని విమర్శించాలని, తద్వారా మోడీ మెప్పు పొందాలని, తద్వారా సిబిఐ నుంచి విచారణ నుంచి బయటపడాలని ఈ కుతంత్రంలో భాగంగానే నువ్వు రాహుల్ గాంధీ మీద గలమెత్తి మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎమ్మెల్యేల తీరు గురించి రాహుల్ గాంధీ గారు స్పందించాలట. రాహుల్ గాంధీ గారు ఎందుకు స్పందిస్తారా? ఎమ్మెల్యేలు ఏ పార్టీలో చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? నీది నాది కాదు కదా. ఎమ్మెల్యేలు చెప్పుకుంటారు. ఇది స్పీకర్కి ఎమ్మెల్యేలకు మధ్య జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇది స్పీకర్ జడ్జిగా ఎమ్మెల్యేలు వాదులుగా నడుస్తున్నట్టు వ్యవహారం. దానిలో కేటీఆర్ ప్రమేయమో, రేవంత్ రెడ్డి గారి ప్రమేయమో, మహేష్ గౌడ్ ప్రమేయం ఎందుకుంటుంది? ఎమ్మెల్యేలు స్పష్టత ఇస్తారు ఏ పార్టీలో ఉన్నది. ఇలా వాటి గురించి మీరు గతంలో మీ చరిత్ర తీసుకుంటే ఘనమైన చరిత్ర, ఎమ్మెల్యే కొనుగోలు చరిత్ర తీస్తే నీకు అర్హతే లేదు మాట్లాడేది. కాలిపోని మాటలు మాట్లాడి మోడీ ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చి ఇండైరెక్ట్గా నువ్వు ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చినావు. మనం ఒక తెలంగాణ వాది ఎన్నికలు నిలబడితే నువ్వు ఓటేయలేదంటే ఇండైరెక్ట్గా నువ్వు మోడీకి సపోర్ట్ ఇచ్చినావు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇవాళ ఓట్ చోరీ అంశం ఈ దేశం యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. ఎన్నో దేశ విదేశాల అధ్యక్షులు ఆరాధిస్తూ ఉన్నారు అసలు ఓట్ చోరీ ఏంటి, ఈ దేశంలో జరుగుతున్న తతంగం ఏంటి అని. మూడవసారి అధికారం రావటానికి మోడీ, అమిత్ షా ఈ కుతంత్రాన్ని లేపి ఓట్ చోరీకి పాల్పడి మూడవసారి అధికారంలోకి వచ్చినారు. అదే రుజువులతో సహా రాహుల్ గాంధీ గారు నిరూపిస్తూ ఉన్నారు.
దాన్ని జీర్ణించుకోలేని మోడీ ఇలాంటి కేటీఆర్ లాంటి వాళ్ళని పెట్టుకొని రాహుల్ గాంధీని విమర్శించేటువంటి పరిస్థితులకి దిగజారుతూ ఉన్నారు. నేను మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి స్పష్టత ఇవ్వదలుచుకున్న, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వేరు కాదు, ఎప్పటి నుంచో లోపాయికార ఒప్పందంలో ఉన్నారు. మానసికంగా పార్టీలు విలీనమైనవి. కవిత మాటలతో స్పష్టమైంది. దాని కారణంగానే ఇవాళ కిషన్ రెడ్డి గారు మీరు సిబిఐకి అప్పచెప్పండి, 48 గంటల్లో తేల్చేస్తామన్నారు. ఎన్ని గంటలైంది మేము సిబిఐకి అప్పచెప్పి? కిషన్ రెడ్డి గారు ఎక్కడ పడుకున్నారు మీరు? రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేసుకి సిబిఐకి అప్పచెప్పి మీరు 48 గంటలు, ఎన్ని గంటలైంది, ఎన్ని రోజులు గడిచింది, ఎందుకు దీంట్లో కదలిక లేదు? దీని అర్థం పరమార్థం ఏమిటి? ఇది చూడండి ఎట్లా మోకరిల్లుతున్నాడు కేసీఆర్ గారు మోడీ గారి దగ్గర, ఏ రకంగా మోకరిల్లుతున్నాడు. వంగి వంగి దండాలు పెట్టి కాళ్ళ బేరాన్ని కుదుర్చుకొని ఇలా సిబిఐ విచారణ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగానే గతంలో హరీష్ రావు, కేటీఆర్ ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టి మోడీ, అమిత్ షా, నడ్డాని కలిసింది కరెక్టా కాదా? ఇవాళ కూడా కలిసే ప్రయత్నం చేస్తున్నారా లేదా? మీ పార్టీని బీజేపీకి తాకట్టు పెట్టి వాళ్ళ ఎజెండాని మీరు కిషన్ రెడ్డి గారు
ప్రాజెక్టు జరిగినటువంటి అవినీతి పైన దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నారా లేదా? దోషులకు శిక్ష పడాలని కోరుకుంటున్నారా లేదా? కాంగ్రెస్ పార్టీ గత అనేక సంవత్సరాలుగా అవినీతితో కలిసి కాపురం చేశారు. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి పట్ల కాంగ్రెస్ పార్టీ మన ఇద్దరు దోపిడీదారులమే. మీ డిఎన్ఏ మా డిఎన్ఏ ఒకటే, మీ పార్టీ మా పార్టీ బొమ్మ బోర్సు పార్టీ పార్టీలే. కేసీఆర్ వెళ్ళింది మా పార్టీ నుంచే. కేసీఆర్ రాజకీయ జీవితం.
ఆయన చెప్పదలుచుకుందంటే మీరు మాకు అప్పచెప్పండి, 48 గంటల్లో చేరుస్తామన్నాడు. ఇప్పుడు ఎన్ని గంటలైంది కిషన్ రెడ్డి గారు? ఎందుకు దీంట్లో ఉలుకు పలుకు లేదు? దీనివల్ల స్పష్టమవుతుంది వీరు ఇంత అవినీతి పాల్పడ్డారని. మోడీ మొదలుకొని అమిత్ షా, నడ్డా, కిషన్ రెడ్డి, బండి సంజయ్ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎం లాగా మారిందని మాటలు చెప్పారు. మరి చేతల్లో ఎందుకు చూపెట్టట్లేదు? కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇస్తూ కేసును సిబిఐకి అప్పచెప్పినారు. మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటే రాజకీయ కక్షలనే అవకాశం ఉంది కాబట్టి సిబిఐకి అప్పచెప్పినాము. మరి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కేంద్రంలో కూర్చొని ఏం చేస్తా ఉన్నారు? ఎందుకు మాట్లాడట్లేదు? ఇది మీరు విలీనం అయినట్టా కాదట? దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. దాదాపుగా మానసికంగా ఎప్పుడు అయిపోయారు కానీ భౌతికంగా కూడా కొంత కావాల్సి ఉంది. బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమైంది, దాంట్లో ఏం అనుమానం లేదు.
ఇవాళ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే కనీస అర్హత లేనట్టు కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారంటే వెనక నుండి బీజేపీ నాయకులు ఇది మాట్లాడిస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు, నీ స్థాయి, నీ సామర్థ్యము రాహుల్ గాంధీ లాంటి త్యాగదనుల కుటుంబం గురించి, రాహుల్ గాంధీ గురించి మాట్లాడే అర్హత లేదు. ఇలా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలని, మనువాద రాజ్యాంగం తెచ్చుకోవాలని కుటిల ప్రయత్నం చేస్తున్న బీజేపీ నాయకులకి మీరు అండగా నిలుస్తున్నారు. ఆ కారణంగానే రాజ్యాంగాన్ని చేతబనుకొని రాష్ట్రాలను తిరుగుతూ ఓటు అడిగిన సుదర్శన్ రెడ్డి బయట రాష్ట్రాలు ఓటు పడ్డాయి, కానీ మన రాష్ట్రంలో మాత్రం మీరు తెలంగాణ నికాసం, తెలంగాణ వాదికి వెన్నుపోటు పొడిచారు, ఓటు వేయకుండా దాక్కున్నారు. తద్వారా బీజేపీకి మీరు మద్దతు ఇస్తా ఉన్నారనే మాట దీనివల్ల స్పష్టత అయింది. కేంద్రం బీజేపీ పార్టీ ఆగడాలు మనం చూస్తూ ఉన్నాం. ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఒత్తిడికి తీసుకొచ్చి లొంగ తీసుకుంటా ఉన్నారు. నా పక్కన్న నీలిమ గారి సంఘటనకు ఉదాహరణ. వారు ఢిల్లీలో ఓటు హక్కున్నప్పుడు 2017లో మేము తెలంగాణలో ఓటు నమోదు చేయించుకున్నాము. ఇక్కడ మా ఓటుని తొలగించి తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేయమని ఫామ్ 6 ద్వారా అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు. Transfer of India, transfer of address and transfer of form, sorry form 6 ఇచ్చిన చర్యలు తీసుకొని ఈసీ ఫామ్ 6 ఇది పెట్టుకొని దీంట్లో షిఫ్టింగ్ ఆఫ్ ఓటు కూడా పెట్టుకుంటే చేతకాని ఈసీ ఇలా ఉల్టా వీళ్ళకు నోటీసులు పంపుతా ఉంది, పవన్ ఖేరా గారికి, నీలిమ గారికి. దీంట్లో రాజకీయ కక్ష దాయి ఉండడమే కాకుండా బీజేపీ ఎట్లా చెప్తే అట్లా ఈసీ నడుచుకుంటే మీరు వాస్తవంలోకి వెళ్ళి న్యాయంగా వీళ్ళ తప్పేముంది? ఫామ్ 6 ద్వారా షిఫ్టింగ్ ఆఫ్ ఓటు పెట్టుకొని ఉంటే యాక్ట్ చేయాల్సినటువంటి ఈసీ యాక్ట్ చేయకుండా దాన్ని మరుగున పెట్టి ఇవాళ నోటీసులు ఇచ్చి రాజకీయంగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ముమ్మాటి ఖండిస్తూ ఉన్నాము. ఇది సీరియస్ అంశంగా పరిగణిస్తూ ఉన్నాము. ఇలాంటి తప్పిదాలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిష్పక్షపాతంగా ఉండాల్సినటువంటి ఒక సంస్థ ఈ రకంగా చేయడం అనేది ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దీని మీద పోరాటం చేస్తాము. ఓకే,
కేవలం మీరు మేడిగడ్డ మీదనే విచారణ జరిపించాలి, కాళేశ్వరం పైన పూర్తిగా విచారణ జరిపించాలని ఎక్కడ చేయలేదు. అసలు టీఆర్ఎస్ కాంగ్రెస్ మ్యాచ్ ఫిక్సింగ్ లో పాల్గొనని
మేడిగడ్డ మేడిగడ్డను ఎందుకు ఉదాహరించినారు? మేడిగడ్డ బీటలు వారింది కాబట్టి సిబిఐ విచారణకి రాష్ట్ర ప్రభుత్వం పరిధులు పెట్టలేదు, బౌండరీస్ ఏం పెట్టలేదు. టోటల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద విచారణ జరగాలి. అవినీతి మీద, మొత్తం జరిగిన అవినీతి మీద విచారణ జరగాలి. ఇవాళ బీజేపీ లసుకున చేరి షెల్టర్ తీసుకొని దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలా అంటే మరి మీకు తెలవాలి కదా. ఇప్పుడు 48 గంటల్లో దీన్ని ఛేదిస్తామని చెప్పిన కిషన్ రెడ్డి ఇప్పటి వరకు సిబిఐ కదలిక మొదలవ్వలేదంటే మరి కిషన్ రెడ్డి అంటుకుంటున్నట్ట, బండి సంజయ్ అంటుకుంటున్నట్ట, మీరు తేల్చాలి. అది ఇది లోపాయకారకంగా ఒప్పందంలో పోయినారు, రేపో మాపో పార్టీని విలీనం చేస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు కాబట్టే సిబిఐ ముందుకు రావట్లేదని నేను అనుమానపడతా ఉన్నాను. టోటల్ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికలో టెక్నికల్ అంశాలన్నీ పొందుపరిచినారు. మేడిగడ్డనే ప్రధాన అంశంగా ఎందుకు చేసినారు? మేడిగడ్డ కుంగింది కాబట్టి దాని నుంచి మొదలైన విచారణ మేడిగడ్డకే ఆపాలని, మేడిగడ్డ వరకే చేయమని ఎక్కడ మేము నిర్దేశించలేదు. ప్రామాణికంగా మేడిగడ్డ ఉంది కాబట్టి దాన్ని ఆశిస్తున్నాం. ఇలా బండి సంజయ్ గారు ఆ శాఖ నిర్వహిస్తూ ఉన్నారు, ఆయన హోంశాఖలోనే సిబిఐ ఉంది. ఎందుకు మీరు చర్యలకు పూనుకోవట్లేదు? దీనివల్ల కవిత చెప్పిన మాటలు వాస్తవం కాదా? విలీన ప్రక్రియ మొదలైందని ఆమె చెప్పకనే చెప్పింది, మీ ఎమ్మెల్సీ మీ సభ్యురాలు చెప్పింది, అవినీతి జరిగిందని ఆమె అంగీకరించింది, ఎస్టాబ్లిష్ చేసింది. వీడి జవాబు చెప్పుకోలేని చేతగాని కేటీఆర్ ఆయన స్థాయిని మించి రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకేంటి ఏమన్నా ఇంకా వాళ్ళ స్టేట్మెంట్? మరి వాళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళ స్థాయి వాళ్ళే చెప్పాలి కదా. స్పీకర్ జడ్జిగా వారి వాదనలు వింటా ఉన్నారు, వారి వాదనలు ఇస్తారు, అదే ప్రామాణికం కదా. ఇప్పుడు నా వాదన, రేవంత్ రెడ్డి గారి వాదన లేక కేటీఆర్ వాదన ప్రామాణికం కాదు అక్కడ. The issues between speaker and MLAs. Speaker notice ఇచ్చాడు as per the Supreme Court direction. Notice వాళ్ళు జవాబు చెప్పారు. ఏ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఎవరు చెప్పాలి? అది వాళ్ళే చెప్పాలి కదా, వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి బీజేపీ ఇప్పుడు హరీష్ రావు, కేటీఆర్ అందరూ బీజేపీ నాయకులు కలిసిండ్రు, వాళ్ళు కూడా బీజేపీ చేరినట్టు కదా. మరి మేము వాళ్ళకి నోటీస్ ఇస్తాం, మీరు బీజేపీ వారు కాబట్టి బీజేపీలో చేరినట్టుగా మీరు ధృవీకరించండి అని, అంతే కదా. వాళ్ళ పార్టీ వారి మనుషులు పోయి హరీష్ రావు, కేటీఆర్ పోయి భాజపా, అమిత్ షాని, నడ్డాని కలిసి వస్తూ ఉంటే వాళ్ళు బీజేపీలో చేరినట్టు మేము ధృవీకరిస్తాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి కలవడం అంటే ముఖ్యమంత్రి అందరూ కలుస్తూ ఉన్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు కలవలేదా? పాయల్ శంకర్ కలిశాడు, హరీష్ కలిశాడు, సిపిఐ ఎమ్మెల్సీలు కలుస్తూ ఉన్నారు, సిపిఐ ఎమ్మెల్సీ కలుస్తూ ఉన్నారు, వేరే రాష్ట్రాలకు వచ్చి సమస్యల మీద కలుస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రులు అందరూ కలుస్తారు. కండువా గురించి మాట్లాడుతున్నారు, కండువా మీద కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేదు. తిరంగా నాకు ఇష్టం ఉంది కాబట్టి వేసుకుంటాను, ఇక్కడెక్కడ కాంగ్రెస్ అని రాసింది లేదు.
ఎమ్మెల్యేలు ఇచ్చిన వాదననే ప్రామాణికము. యూరియా అంశము ఎవరు తప్పండి? అది సప్లై చేతగాని కేంద్ర ప్రభుత్వము. చాలామంది పొరపడుతున్నారు, తెలంగాణలో ఉందనుకుంటారు సమస్య. యావత్ దేశంలో వల్ల యూరియా వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారు. దాంట్లో కూడా ఈయన గారు అసలు తప్పిదం బీజేపీ అంటే తప్పిదం మాదంటాడు. ఇంత మ్యాచ్ ఫిక్సింగా ఫెవికాల్ బంధం అయిపోయింది వీళ్ళు. ఇంక విడరి తీరాని బంధంలోకి పోయినారు కాబట్టి ప్రతిదీ మా మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యూరియా అంశంలో కానీ మిగతా నిష్పక్షపాతంగా నిజాయితీగా పోతా ఉంది. సప్లై చేయాల్సిన పెద్దోడు పంపకుంటే యూరియా రాష్ట్రంలో తయారు కాదు. యూరియా అంశం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది, వారు పంపాల్సిన స్థాయిలో పంపట్లేదు. దాన్ని కూడా రాజకీయ అవసరాలు వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కేటీఆర్ గారు, మీ శకం ముగిసింది. రాజకీయంగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ శకం ముగిసింది. మీరు వాడుకో వీడుకో వత్తాసు పలుకోవాల్సిందిగా పిల్లపాటిలై సపోర్టింగ్ కింద చేతిపట్టి నడవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మీరు మీ స్థాయి రాహుల్ గాంధీ గాంధీ గురించి మాట్లాడే స్థాయి కాదు, అర్హత లేదు. ఇలా ఓటు చోరీ వల్ల తికమకమైనటువంటి బీజేపీ ఇలాంటి నాయకులను ఆశ్రయించి వారితో స్టేట్మెంట్స్కి ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా మోడీ ఎక్స్పోజ్ అయ్యాడు. ఇలా మోడీ దొంగతనం దొల్లతనం బయటపడింది. అందుకే బొమ్మలెత్తిపోయినటువంటి చిన్న చిత్రపాటలు ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇది చెల్లదు. రాహుల్ గాంధీ దేశానికి భవిష్యత్తు. నిజాయితీగా నిష్కల్మషంగా ప్రజల పక్క నుండి ప్రజల కోసం పోరాడుతూ ఉన్నారు. ఈ దేశాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని తపన పడతా ఉన్నారు. అలాంటి లౌకికవాద శక్తులకు మద్దతు చేయాల్సినటువంటి మీరు ఇలా బీజేపీకి లోపాయికారికి అమ్ముడుపోయినారు కాబట్టి ఇలాంటి విమర్శలు చేస్తా ఉన్నారు అనుకోవాల్సి వస్తుంది.
మీ మెడలో ఉన్న కాంగ్రెస్
అదే ఏదన్నా వేసుకుంటాను. నేనేమంటానంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అని నాకు ఇష్టం మూడు రంగులు. నేను కాంగ్రెస్ వాదిని, పరిపూర్ణ కాంగ్రెస్ వాదిని. ఈ కండువా వేసుకుంటాను, మూడు రంగుల కండువా వేసుకుంటాను. ఇప్పుడు మన ఇంటికి వస్తే మనం కొందరికి పచ్చకండ కప్పుతారు. రైతాంగానికి ఎవరు వచ్చినా మాకేం కప్పుతారు? రైతులు పచ్చకండ కప్పుతారు, ఒక సింబాలిక్గా కప్పుకుంటారు. అంత మాత్రాన చేరినట్టు లేక మహేష్ గౌడ్ స్టేట్మెంట్ ఇచ్చిన కాబట్టి చేరినట్టు అది కాదు. వాళ్ళ స్పీకర్ ముందున్నప్పుడు ఎమ్మెల్యే చెప్పింది పరిమాణికం, ఎమ్మెల్యే చెప్పింది పరిమాణికం.
సార్, రాహుల్ గాంధీ గారు సిబిఐ ఈడీ మీద నమ్మకం లేదు, వాళ్ళంతా బీజేపీ ఏజెంట్స్ అని
100% నన్ను ఏకీభవిస్తా. గతంలో మేము చెప్పినాము అంశాల వారిగా.
దర్యాప్తు
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తే మీరేమంటారు? ఇలా సిబిఐ గతంలో కేసు టు కేసు పరిశీలించినప్పుడు సిబిఐ కూడా చాలా చోట్ల లొంగిన సందర్భాలు ఉన్నాయి, దాంట్లో అనుమానం లేదు. బట్ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఏజెన్సీ విచారణ మొదలు పెడితే కేవలం కక్షపూరితంగానే చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ మీద కక్ష ఉంది కాబట్టి చేస్తా ఉన్నా అంటారు. మరో మార్గం లేకనే మనం సిబిఐకి ఇచ్చాం. ఆశిస్తూ ఉన్నాం నిజాయితీగా నిష్పక్షత విచారణ జరుగుద్దని, జరగాలని కోరుకుంటా ఉన్నాం.
ప్రతిపక్ష పార్టీ పార్టీ మారిందని మీరు అంటారు. అది మాజీ మంత్రులు
మేమేమనట్లే, ఎమ్మెల్యేలు చెప్పిందే పరిమాణికం. ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నా అనేదే స్పీకర్కి అవసరము. కేటీఆర్ చెప్పేది, మహేష్ గౌడ్ చెప్పేది కాదు అది. స్పీకర్ నోటీస్ ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఏం జవాబు చెప్తాడో అదే పరిగణలోకి తీసుకుంటారు. సో కేటీఆర్ చెప్పిందే వాస్తవం అనుకుంటే ఈ ఫోటో చూసి ఏమర్థం చేసుకోవాలి మనం? మేమేమంటాం, ఇలా బీజేపీలో చేరిపోయింది బీఆర్ఎస్ పార్టీ అంటా ఉన్నాం. మోకరిల్లే దండం పెట్టి బాంచన్ ద్వారా నేను మీ పార్టీలోకి వస్తాను, మీ కాళ్ళకు అడుగులకు మరలు వస్తానని చెప్పొచ్చినట్టు ఉంది ఇది. మరి వాళ్ళు బీజేపీ పార్టీలో చేరినట్టే కదా. ఇది the case is between speaker and MLAs. MLAs చెప్పింది పరిమాణికం, దాన్నే పరిగణలోకి తీసుకుంటారు. మాలాంటి వ్యక్తులు లేక కేటీఆర్ వ్యక్తులు దీన్ని మాట్లాడితే దానికి ఏం పస ఉండదు కదా. కానీ గతంలో వీళ్ళ చరిత్ర తెలుసుకుంటే వాళ్ళు ఎమ్మెల్యే గురించి మాట్లాడడం ఏంటి? పార్టీలకు పార్టీలో విలీనం చేసుకున్న చరిత్ర మీది. మీరు ఇవాళ మాట ఒక్కటి మాత్రం వాస్తవం మిత్రులందరికీ మేము మళ్ళీ చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రాన్ని అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువగా దోచుకున్న రాజకీయ కుటుంబం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ కుటుంబమే. కేవలం 10 ఏళ్ళు పాలించి వందల సంవత్సరాలు సరిపడా సొత్తును దోచుకున్నారు. కాబట్టి ప్రజలు వారిని తిరస్కరించి తిరస్కరించి కొట్టిన దెబ్బ కొట్టకుండా పార్లమెంట్ ఎన్నికల్లో 0 సీట్లు ఇచ్చినారు. కాబట్టి నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ శకం ఈ రాష్ట్రంలో ముగిసింది.
పార్టీ విలీనాన్ని వాళ్ళు న్యాయబద్ధంగా సమర్థిస్తున్నారు. మీరు రావట్లేదా?
మేము చాలా చాలా సందర్భాల్లో చెప్పాము, తీసుకోవాలని దుకాణాలు తెరిస్తే చాలా మంది ఉన్నారు. అది కాదు, ఇప్పుడు ప్రభుత్వం ఆనాటి పరిస్థితుల్లో మీకు తెలుసు ఎట్లా జరిగింది, ఎట్లా స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలుస్తామని ఒకడు, రాష్ట్రపతి పాలన పెడతామని ఒకడు. ఇది ప్రజల ఆభిష్టం మేరకు ఏర్పడిన ప్రభుత్వం కదా. ఇలా 2 సంవత్సరాలు మా పాలన ఏ రకంగా వస్తుందో మీరు చూశారు. ప్రజల ఆభిష్టం మేరకు సన్న బియ్యం ఎవరైనా ఊహించారా? కలగన్నారా? ఉచిత బస్సు వస్తారని ఎవరు అనుకున్నారా? రైతు భరోసా, రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, అసలు చరిత్రాత్మక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ప్రజల ఆభిష్టం జరుగుతూ ఉంది. మీరు చేసింది ఏంది? 10 ఏళ్ళు 40 లక్షల అప్లికేషన్లు వస్తే ఒక్క అప్లికేషన్ కూడా మీరు ఖరీదు చేయలే రేషన్ కార్డుల కొరకు. ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళకు ఎన్ని లక్షల అప్లికేషన్లు వచ్చి ఎన్ని ఇచ్చారు మీరు? ఇలా 3,500 ఫర్ కాన్షియన్స్ ఇస్తా ఉన్నాం. ఇంకా కొన్ని ఇవ్వడానికి ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారు. అసలు ఇల్లు లేని పేదవాడు ఉండకూడదనే మా ధ్యేయం. ఆ రకం కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి, విద్య, వైద్యం చూసుకోండి. ఇంటిగ్రేటెడ్ కళాశాల ఈ రాష్ట్రానికి వస్తాయని ఎవరు ఊహించుకున్నారా? మెస్ ఛార్జీలు పదేళ్ళుగా బీద బీద పిల్లలు చదువుకునే మెస్ ఛార్జీలు పెంచిన పాపాన పోయినరా మీరు? 200% ఎవరైనా ఊహించినారా కాస్మెటిక్ ఛార్జెస్, మెస్ ఛార్జెస్ పెరుగుతాయని? సో ప్రజల చెంతన ప్రభుత్వం నడుస్తూ ఉంది. గిట్టని వాళ్ళు, ప్రజలతో ఫేడ్ అయిపోయిన వాళ్ళు, ఇక ప్రజలు తిరస్కరించిన వాళ్ళు ఏమైనా మాట్లాడతారు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని కూల్చుతామన్నటువంటి సీఎంనే మీరు తీసుకున్నారు, మన బిడ్డ ఎందుకు చేయించారు? ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అనుకుంటే ప్రకటించారు. ఆయన మీ పార్టీలో ఉన్న సీఎం
ఎప్పుడు అన్నాడు ఆయన?
ఫస్ట్ స్టేట్మెంట్ ఆయన
పడ్డ తర్వాత ఏం పడలే కదా మరి. ఫార్ములా ఈ రేస్లో కేసు ముందుకు పోయింది, కోర్టు కొంత వెసులుబాటు ఇచ్చింది, కోర్టు గౌరవిస్తాం కాబట్టి ఆ వెసులుబాటు ఉన్న రోజులు అది ఉంటుంది, డెఫినెట్గా దాని మీద కేసు అవుతుంది. నేను చాలా సందర్భాలు చెప్పాను, ఫార్ములా ఈ రేస్ కార్లో కేటీఆర్ గారు అడ్డంగా దొరికిన్నాడు. ఒక ప్రభుత్వ ఖజానా నుంచి without proper procedure, without adopting proper procedure funds ఒక ప్రైవేట్ కంపెనీకి ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతాయి? కేటీఆర్ దోషా కాదా? టెంపరీగా వెసులుబాటు దొరికిండొచ్చు, బట్ నాకు నమ్మకం ఉంది కోర్టుల మీద, డెఫినెట్గా ఫార్ములా ఈ రేస్ కార్లో కేటీఆర్ లోపలికి పోతాడు. న్యాయపరంగా ఉంది, అది పోయేదే ఉంది. మేము చాలా స్పష్టత ఇచ్చాము దీంట్లో. రేపు జరగాల్సిన కామారెడ్డి బహిరంగ సభ రద్దయింది వర్ష కారణంగా. కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన అంశాలన్నీ కూడా ఫుల్ఫిల్ చేసే ప్రక్రియలో భాగంగా 2 చట్టాలు తీసుకొచ్చాం, కేంద్రానికి పంపాం, పెండింగ్లో ఉన్నాయి. ఆర్డినెన్స్ తీసుకొచ్చాం, కేంద్రానికి పంపాం, పెండింగ్లో ఉంది. మళ్ళీ 50% సీలింగ్ క్యాప్ తీసేస్తూ ఇంకో చట్టం చేసాం, పెండింగ్లో ఉంది. మా చిత్తశుద్ధల్లా 42% రిజర్వేషన్ చట్టబద్ధత ఇచ్చే ఎన్నికలకు పోవాలని 3 మాసాలుగా పెండింగ్ ఉంది. ఒక 15 రోజుల్లో కోర్టు జడ్జ్మెంట్ రాబోతా ఉంది. ప్రెసిడెంట్ కానీ గవర్నర్ కానీ ఎన్ని రోజులు పెట్టుకోవాలనేది స్పష్టత వస్తుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా బిల్ రావాల్సింది మాకు. ఒక 15 రోజులు నెల ఎలక్షన్ లేట్ అవుతే లేట్ అవ్వచ్చు, కోర్టును అప్పీల్ చేసుకుంటాం, మేము కోర్టును అడుగుతాం. ఎందుకంటే మా చిత్తశుద్ధి ఫుల్ఫిల్ కావాలని ముఖ్యమంత్రి గారు దీంట్లో స్పష్టత ఇచ్చినారు, రిజర్వేషన్ చట్టబద్ధ ఇచ్చి పోదామనే దాంట్లో. దాని విషయంలో మా తాపత్రయం కాబట్టి కొంత మళ్ళీ కోర్టుని అడగాలనో లేక ఇంకేదైనా మార్గం చూడాలనే ప్రయత్నంలో ఉన్నాము. మా చిత్తశుద్ధిలో మా ప్రామిస్ ఫుల్ఫిల్ చేయాలని
మీ కార్యకర్తలు నాయకులు మీకు నామినేట్
అవుతాయి. నామినేటెడ్ ప్రక్రియ చేయాలంటే మీరు ఒక 2 పేర్లు, మా జిఎంఆర్ 2 పేర్లు, ఈయన 4 పేర్లు, ఇవన్నీ సరిచేయాలా, దాంట్లో ఎలిజిబుల్ పర్సన్స్ తీయాలి. పెద్ద ప్రక్రియ నడుస్తూ ఉంది, ప్రాసెస్లో ఉంది. ఏ వస్తారు, ఏ రోజైనా వెలువడచ్చు. అమ్మే నాయకులు కాంగ్రెస్ పార్టీలు లేరు, అమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు ఇంటికి పోయినారు. ఒక్క స్పష్టత ఏంటి, ఒక మంత్రి దగ్గర ఒక పోస్ట్ అమ్ముడు పోయిందని. ఆ దుర్గతి కాంగ్రెస్ పార్టీకి లేదు, అవసరము లేదు. అది కోర్టులో ఉన్న అంశము. కోర్టు నిర్ణయం ఏం ప్రకటిస్తో చూద్దాం. ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేక 10 ఏళ్ళు కాలయాపన చేశారు. ఇప్పుడు దాదాపు 1,00,000 ఉద్యోగాలు ఇచ్చే ప్రక్రియలో మేమున్నాము. ఇచ్చిన వాడిని విమర్శిస్తే ఎట్లా? ఈయనడు ఎట్లా ఇయ్యలే, పాతలో సామెత ఉంది, ఆడు ఈయనడు ఎట్లా ఇయ్యలేక ఇచ్చింది అనేది ఒక తిట్టినాడు. సో మేమైతే చిత్తశుద్ధి చాటుకొని 1,00,000 ఉద్యోగాలు ఇవ్వాలని ప్రక్రియలో దాదాపు 70,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా 30,000 ఉద్యోగాలు ఇస్తానని ముఖ్యమంత్రి నినాక మొన్న చెప్పినారు.
మాకు కానీ మా పార్టీకి కానీ ముఖ్యమంత్రికి కానీ ఒక కమిట్మెంట్ ఉంది, ఒక చిత్తశుద్ధి ఉంది, ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం రాష్ట్ర పాలన జరుగుతూ ఉంది. ప్రజలు అర్థం చేసుకుంటా ఉంది. ఈ కొంతమంది నాయకులు ప్రతిపక్షాలు విమర్శించడం మాత్రాన మా స్కీములు ప్రజలకు చేరుతా ఉన్నాయి, మా అభివృద్ధి ప్రజలు చేరుతా ఉంది, మా పరిపాలన విషయంలో ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. వాళ్ళే మాకు శిరోధార్యం. Thank you.